శుభోదయం. కేబుల్ ఆపరేటర్ మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు మనం కేరళలోని కొచ్చి ప్రాంతంలో మెగా కేబుల్ ఫెస్ట్ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పుడు ఇన్ఫినిటో మల్టీ సర్వీసెస్ ఆధ్వర్యంలో గత 5-6 సంవత్సరముల నుండి చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము INFINETO TV AAP మరియు ఆన్లైన్ పోర్టల్ను, NFC business కార్డును ఈ లొకేషన్ నుండి మనము ప్రారంభిస్తున్నామని తెలియపరుచున్నందుకు సంతోషిస్తున్నాము. గత దీపావళి రోజు కూడా మనము ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభించడం జరిగింది. కానీ ఆ ఆన్లైన్ పోర్టల్లో ఓటీపీ సిస్టమ్ లేదు. ఈ మనకు యాప్లు కూడా రెండు ఉన్నాయి, ఆన్లైన్ పోర్టల్ కూడా రెండు ఉన్నాయి. ప్రతిదీ కూడా రెండు రెండు స్పేర్గా ఒకటి ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఒకటి మనకు ఉపయోగపడాలని ముందు జాగ్రత్త చర్యగా ఆపరేటర్లకు ఇబ్బంది జరగకూడదని తయారు చేయించడం జరిగింది. మరొక విషయం ఏంటంటే, ముఖ్యంగా ఆపరేటర్ మిత్రులు గమనించాల్సింది, ఏది అప్ అండ్ డౌన్ ఉన్నా బయట వాళ్ళు ఏంటంటే ఎవరికో డబ్బులు ఇచ్చి చేయిస్తారు, అది అంతే. మనది అది కాదండి, మన ఓన్ సాఫ్ట్వేర్ కంపెనీ. ఎప్పుడైనా ఏదైనా మీకు ఏ విధంగా కావాలంటే కూడా ఆ విధంగా మనము చేంజ్ చేసుకోవచ్చు. అదే విధంగా మనకు కొంచెము మనదే కదా వర్క్ అనే విధంలో కూడా మనకు డిలే అవుతున్న విషయం వాస్తవమే. సో ఎన్ని రోజులు జరిగిన లేటు కొన్ని అప్డేట్స్, కొన్ని కొత్త ప్రోగ్రామ్స్ గురించి మనము అనేక రకాలుగా వాటిలో అప్డేట్ చేయడం వలన లేట్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈరోజు మనకు INFINETO TV AAP Telangana, Andhra Pradesh, Karnataka, Tamil Nadu, Kerala ఛానల్స్ను కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
రాబోయే రోజులలో యాప్లో కానీ ఆన్లైన్ పోర్టల్లో కానీ చాలా చేంజెస్ వస్తుంటాయి. మీకు డిజిటల్ విజిటింగ్ కార్డు కూడా గత 2 ఇయర్స్ నుండి చేసి మార్కెట్లో మనము ముందుకు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా కొత్త అప్డేట్స్ తీసుకొని మనము NFC business కార్డును కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది కొత్త అప్డేట్స్ తోటి. సో రాబోయే రోజులలో ఇది కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే రోజులలో చాలా కొత్త అప్డేట్స్, చాలా ఆన్లైన్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఆఫ్లైన్ ప్రోగ్రామ్స్ కావచ్చు, కొత్త టెక్నాలజీ అప్డేట్స్ కావచ్చు, మేము ముందుకు ఈ యొక్క గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ తప్పకుండా తీసుకొస్తుంది. ఎవరు కూడా ఇంతే ఇందులేముంది అని అనకండి. ప్రతిరోజు దాన్ని అప్డేట్ చేస్తూనే ఉంటాము. మనము ఏ ఎంప్లాయీ కూడా లేకుండా మన కుటుంబ సభ్యుల్లానే మా సాఫ్ట్వేర్ కంపెనీ, మా స్కూల్ స్టాఫ్ మాత్రమే దాన్ని వాళ్ళ సొంత పనులు చేసుకుంటూ ఇది కూడా చేస్తున్నారు. కాబట్టే మనకు కొంత లేట్ అవుతుందని నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే పాత బయట ఎంప్లాయీలను పెట్టేస్తే మనకు కాస్ట్ పెరుగుతుంది. నేను మీకు మెయింటెనెన్స్ ఖర్చు తోటి 1000 రూపాయలకే అవన్నీ ఇస్తాను, 6 రకాల టూల్స్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాట ప్రకారం మీకు తప్పకుండా అందిస్తాను. మరియు ఈరోజు ఓటీపీతో ఆన్లైన్ పోర్టల్ను మీ ముందుకు తీసుకొచ్చేందుకు సంతోషిస్తూ ఒక యాప్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. రెండవ యాప్ కూడా మీకు త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తాము. మరియు NFC card తరువాత అనేక రకములైన ప్రోగ్రామ్స్ ఉన్న సంగతి మీకు తెలిసిందే. A to Z technical support కావచ్చు, డ్రెస్ కోడ్ కావచ్చు, టెలికాలర్ సర్వీసు, తరువాత డిజిటల్ మార్కెటింగ్, Complaint app, billing software, feedback, calendar, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మరెన్నో మరెన్నెన్నో ప్రోగ్రామ్స్తో మీ ముందుకు వస్తుంది. కేబుల్ టీవీ ఇంటర్నెట్ చరిత్రలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎవరి దగ్గర కూడా లేవని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మీ అందరి కోసం దేశ నలుమూలలో కూడా పర్యటిస్తూ లాస్ట్ టైం బాంబే నుండి, ఈరోజు కేరళ నుండి కూడా మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తున్నాము. కాబట్టి ఆపరేటర్ మిత్రులారా, ఏమి జరుగుతున్నది, ఏమి జరిగినది అని ఆలోచించి జరగబోయే దాని గురించి మనం ఏం చేయాలి అనేది మాత్రమే ఆలోచించండి. కలిసికట్టుగా ఏ రోజైతే ఈ ఇప్పుడు ఉన్న గడ్డ కేరళ ఆపరేటర్లు కాంపిటీషన్ లేకుండా కార్పొరేటు సంస్థలు అంటేనే వాళ్ళకి నవ్వొస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఏరియాలో కార్పొరేట్ సంస్థలు రాలేదు. ఎందుకు రాలేదంటే వాళ్ళు యూనిటీగా ఉండి ముందుకెళ్తున్నారు. అలాంటి యూనిటీ కూడా మన దగ్గర ఉండి మనము ముందుకు పోతే బాగుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. మరి మనమంతా ఈ యొక్క చిన్న ఇగోను పక్కన పెట్టి మన భవిష్యత్ వ్యాపారం కోసము తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 10,000 కుటుంబాలు ఈ వ్యవస్థ మీద ఆధారపడ్డ వారి కోసము మనము మన ఇగోను పక్కకు పెట్టి వాళ్ళందరికీ కూడా ఒక భవిష్యత్ వ్యాపారానికి మనందరి తోడ్పాటు అందిస్తామని, అందించాలని కోరుకుంటున్నాను. కేబుల్ ఆపరేటర్ల ఐక్యత వర్ధిల్లాలి. జై కేబుల్ ఆపరేటర్, జై జై ఇంటర్నెట్ ఆపరేటర్. మా ఆలోచన, మన ప్రణాళిక మనందరి విజయం కోసమే. 30 సంవత్సరాల నుంచి పుట్టించి పెద్ద చేసిన ఈ వ్యవస్థను కార్పొరేట్ చేతులకు పోనివ్వకుండా చూసుకునే బాధ్యత కూడా మనందరిదే.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త అప్డేట్స్ తప్పకుండా రాగానే ముందుగా మీరే తెలుసుకునేటకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరియు మీ లోకల్ వాట్సాప్ గ్రూప్లలో కూడా ఈ వీడియోను తప్పకుండా షేర్ చేసి మిగిలిన ఆపరేటర్ మిత్రులకు కూడా మన యొక్క ప్రోగ్రాంను తెలియపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కేబుల్ ఆపరేటర్.